హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలి అని కోరుకుంటున్నాను. నేను మీ లక్ష్మి. ఈరోజైతే నేను నా కళ్ళతో చూసిన టాపిక్ ఒకటి నా నోటితో మీకు చెప్దాము అని అయితే నేను ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. యాక్చువల్గా చాలా వరకు నేను సినిమాల్లో వాటిల్లో అయితే చూశాను, కానీ ఎలా అంటే కుంటమ్మాయినో గుడ్డమ్మాయినో చేతితో పట్టు తీసుకువెళ్తాం, ఈపు మీద పెట్టించి తీసుకువెళ్తాం, ఇలాంటివి నేను మూవీస్లో అయితే ఎక్కువ చూశాను. బయట అయితే నిజంగా రియల్గా చూడలేదు. ఒక పక్కన కూర్చొని అడుక్కోవడం వరకు అయితే చూశాను కానీ బట్ నిజంగా నేను <clears throat> shock అయిన ఇన్సిడెంట్ అయితే నాకు నిన్న లేదు, మొన్న నైట్ జరిగిందనమాట. మనకి యాక్చువల్గా స్కూల్లో కిడ్స్ కోసం స్నాక్స్ కోసం బయటికి వెళ్తాను కదా, అలా వెళ్ళినప్పుడు ఏమైనా వీడియోస్ ఉంటాయేమో చూద్దాం అనే టైప్లో అయితే చూస్తూ ఉన్నాను. సెవెన్ థర్టీ అయితే అయింది ఆ టైంలో. నిజంగా ఒక అతనైతే ఆ అమ్మాయికి యాక్చువల్గా ఇప్పుడు వాళ్ళు వచ్చేసేసి ఎంత ఏజ్ అంటే almost thirty five to forty అంతే ఉంటుంది వాళ్ళ ఏజ్ వచ్చేసి. ఆ అబ్బాయి ఆ అమ్మాయి అసలు ఒక నడక రాదు, ఆ అమ్మాయికి పోలియో ఉంది అండ్ కంటి చూపు కూడా లేదనమాట అతనికి, ఆ అబ్బాయి ఆ అమ్మాయికి. బట్ అయినా సరే ఆ అబ్బాయి సేమ్ అలాంటి అమ్మాయినే కావాలనుకుని పెళ్లి చేసుకున్నాడు. వాళ్ళు యాచకులా అంటే కాదు, వడ్రంగి పని చేసుకునే వాళ్ళు. వాళ్ళు నిజంగా అసలు ఎలా అంటే నాకు ఆ షాప్లో అవి కొనేటప్పుడు చేసేటప్పుడు వాళ్ళని చూస్తే చాలా ముచ్చటేసింది. అసలు ఎంత చక్కగా అసలు అంత అన్యాయం. ఎప్పుడంటే మ్యారేజ్ అయ్యి కూడా ఆల్మోస్ట్ నైన్ ఇయర్స్ అయింది, టెన్ ఇయర్స్ అయిందని చెప్పారనమాట. నేను వాళ్ళే చూస్తూ ఉన్నాను, ఎంత ఎఫెక్షన్గా, అంత కంటి పాపలు. నిజంగా మనకు అలాంటి పిల్లలు ఎవరైనా పుట్టినా సరే దరిద్రం బాగోక వాళ్ళను కూడా మనం అలా చూడమేము, ఇంట్లో వదిలేసి వెళ్ళటమో చేయటమో చూస్తాం అన్నమాట. తన కళ్ళతో నిజంగా ఆ అమ్మాయికి చూపిస్తున్నాడు. ఆ వీల్ చైర్ అయితే కొనేసాడు, ఓకే. అంటే ఇవన్నీ మీరేదో చెప్తున్నారు కానీ రియల్గా ఏదో ఉంటాయి కానీ అది ఇదని మీరు అనుకోవచ్చు. అసలు ఇప్పుడు ఇదంతా సో చెప్పడానికి, ఇదంతా చెప్పడానికి రీజన్ ఏంటి అంటే, ఓకే వాళ్ళని ఇంకా అసలు మనం మైండ్లో నుంచి అలాంటి వాళ్ళని మనం మర్చిపోలేము. సో వాళ్ళకి ఏదైనా ఇవ్వబోయి చేయబోయి అయితే వాళ్ళ నేచర్ని మనం తక్కువ చేసిన వాళ్ళం అవుతాము. ఇప్పుడు ఈ టాపిక్ దేనికి చెప్తున్నానంటే, ప్రజెంట్ జనరేషన్లో అసలు ఎలా ఉన్నారు అంటే అడ్జస్ట్మెంట్ అనేది లేదు. ఇప్పుడు పెళ్ళిళ్ళు చేసుకునే ఆడవాళ్ళకి మగవాళ్ళకి నేను చెప్తున్నాను అనమాట, మగపిల్లలకి ఆడవాళ్ళకి అడ్జస్ట్మెంట్స్ లేవు, ఈగో ఫీలింగ్స్ ఎక్కువ ఉన్నాయి. నెక్స్ట్ నేను ఎంత సంపాదిస్తున్నానంటే నేను ఎంత సంపాదిస్తున్నాను, లేదు అంటే నాకు సింగిల్ లైఫ్ ప్రశాంతంగా ఉన్నదో ఏదో వచ్చిందో ఏదో ఖర్చు పెట్టుకుంటాము చేసుకుంటాము అనే టైపు. సరే ఇటు అత్తమామలు అటు అత్తమామలు అసలు పెద్దవాళ్ళ వాళ్ళు వదిలేసేయండి, అసలు ముందు చేసుకున్న వాళ్ళిద్దరూ కలిసి ఉండటమే దిక్కు దివానా లేకుండా పోతుంది. ఒక మాట నిలకడ మీద లేకపోవటం కానీ, లేకపోతే నువ్వెంత సంపాదిస్తున్నావని కానీ, లేకపోతే చిన్న చిన్న ఇష్యూల దగ్గర కానీ, ఇలా చిన్న చిన్న వాటి దగ్గర చాలా గొడవలు అయిపోయి నెలలోపు ఆరు నెలలకి సంవత్సరానికి విడిపోయే వాళ్ళని నేనైతే వందల్లోనే చూశాను. ఈ ఫోర్ ఫైవ్ ఇయర్స్లో అయితే వందల్లోనే చూశాను అనమాట, ఒక్కళ్ళు ఇద్దరు కూడా కాదు. సో ఇలాంటి జనరేషన్ ఉన్న వాళ్ళల్లో వీళ్ళు ఒక ఐదారేళ్ల క్రితం అలాంటి అమ్మాయిని అబ్బాయి కావాలని సెలెక్ట్ చేసుకుని కష్టపడి ఆ అబ్బాయిని బతికించుకుంటూ చేస్తూ అసలు అలా బయటకు తీసుకొస్తూ కూడా తను ఏ చిన్నది కొన్నా కానీ వాళ్ళ ఆవిడని తీసుకురాకుండా, ఆ అమ్మాయిని బయటకు తీసుకురాకుండా తను చేయడంట. యాక్చువల్గా రిస్క్ అనుకుంటాం, కానీ అంత ఇంపార్టెన్స్ ఇచ్చిన మానవత్వం ఉన్న మనుషులు నిజంగా ఉంటారా ఈ రోజుల్లో? ఎలా ఉన్నారంటే చాలా గలీజ్గా ఉన్నారు కదా అని అనిపించింది నాకైతే. చాలా వాళ్ళు ఏ కులం అయితే ఏంటి, ఏ మతం అయితే ఏంటి, వాళ్ళు చేసేది ఏ పని అయితే మనకెందుకు, అసలు అంత ప్యూరిటీ మైండ్లో ఎవరికైతే ఉంటుంది నిజంగా స్వచ్ఛంగా అనే ఫీల్ అయితే అనిపించింది నాకు. ఇది చెప్తుంది ఏంటి అంటే, చేసుకున్న ఇద్దరు ఫస్ట్ చుట్టుపక్కల వాళ్ళు, పెద్దోళ్ళు వాళ్ళ సంగతి పెట్టేసేసి వాళ్ళిద్దరూ ఓపెన్గా, క్లియర్గా, మనస్పర్ధలు లేకుండా ఒకరికొకరు క్లియర్గా అర్థమయ్యేలాగా మాట్లాడుకుని చెప్పుకుని ఉన్నంతలో హ్యాపీగా ఉంటే ఏమున్నా లేకపోయినా ప్రశాంతంగా బతకొచ్చు. ఆ అండర్స్టాండింగ్ కరెక్ట్గా లేనప్పుడు, ఒకరికొకరు ఒకళ్ళు నోరిప్పి మాట్లాడుకోలేనప్పుడు, లేకపోతే ఈగోస్కి పోయినప్పుడు, నేను నీకు చెప్పేదేంటి నువ్వు నాకు అనేదేంటి అనే టైప్లో ఉన్నప్పుడు, నీ దగ్గర లక్షలున్నా కోట్లున్నా ఒక వంద కాసులు బంగారాలున్నా వెయ్యి కాసులు బంగారాలున్నా అవన్నీ కూడా పోతాయి అన్నమాట. మనుషులకి ఫ్యామిలీస్కి విలువ ఇవ్వవు. సో ఇదైతే నాకు అనిపించింది నిజంగా. నేను వాళ్ళని మర్చిపోలేకపోయాను. యాక్చువల్గా టూ డేస్ అయిందని చెప్పాను కదా ఇది నేను చూసి. నేను వీడియో చేత చీట్ చీకట్లో వెళ్ళాను. అండ్ వీడియో తీసే ఫోన్ ఒకటి ఉంటుంది, అండ్ మామూలు చిన్న కీప్యాడ్ ఫోన్ ఒకటి ఉంటుంది. నేను జనరల్గా చిన్న చిన్న తేవటమే కదా అన్నట్టుగా నేను కీప్యాడ్ ఫోన్ తీసుకుని వెళ్ళాను అనమాట. సో వీడియో షూట్ చేయడానికి కూడా లేకుండా పోయింది. సో నేను వాళ్ళిద్దరిని చూసి ముచ్చటగా ఉంటే అలా వాళ్ళు అబ్జర్వ్ చేస్తూ ఉన్నాను అనమాట. సో నేను వాళ్ళని అడిగాను అనమాట. నాకు కొంచెం ఈ వీడియోస్ తీయడం మొదలెట్టిన తర్వాత నాకు కొంచెం ఎగ్జైటింగ్ పెరిగి కొన్ని కొన్ని నేను ఇట్లా అడగటం కూడా స్టార్ట్ చేయటం వల్ల నాకు వాళ్ళ డీటెయిల్స్ తెలిసినాయి. ఇలా మేడం గారు, ఇలా మేడం గారు అని అయితే వాళ్ళు చెప్పారు. నేనైతే వాళ్ళకి ఆల్ the best చెప్పాను. లైఫ్ లాంగ్ లాస్ట్ బ్రీత్ వరకు మీ ఇద్దరు ఇలానే ఉండండి అనేది అయితే చెప్పాము. దాంట్లో సమస్య లేదండి, దేవుడు ఇద్దరిలో ఒకరిని తీసుకెళ్ళాలి అంతవరకే అన్న మాట అయితే చెప్పారు. నాకు చాలా నాకు ఏదో గూస్ పంప్స్ రోమాలు లెక్కబడుతాయి అంటారు సార్, నాకు అలా వచ్చింది నిజంగా వాళ్ళని చూస్తుంటే. వెయ్యిలో కనీసం ఒక్కళ్ళనా అంత ప్యూర్గా అలా ఉంటున్నారా అని అయితే అనిపించింది. నిజంగా అలాంటి వాళ్ళ గురించి తెలుసుకోవటం అయితే నిజంగా సొసైటీకి అవసరం, హండ్రెడ్ పర్సెంట్ అవసరం. ఇప్పుడున్న రిలేషన్ స్పాయిల్ అవ్వటానికి, మాట మాట లేకపోవడానికి హండ్రెడ్కి నైంటీ ఎయిట్ పర్సెంట్ మిస్అండర్స్టాండింగ్స్ ఎక్కడొస్తున్నాయి అంటే ఒకళ్ళ మనసులో ఉన్న విషయం బయటకు రాకపోవటం, ఒకళ్ళ మనసు విప్పి ఒకళ్ళు ఒకళ్ళు మాట్లాడుకోకపోవటం, చెప్పకపోవటం, ఉన్న ఓపెన్ అవ్వకపోవటం, ఈగోస్ ఫీల్ అయితే తనతో మాట్లాడేదేంటి అనుకోవటం అవ్వచ్చు, లేకపోతే చెప్పలేకపోవటం అవ్వచ్చు. ఇలాంటి వాటి వల్లే మిస్అండర్స్టాండింగ్స్ అయితే పెరిగిపోయి స్పాయిల్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
సో దయచేసి ఉన్నంతలో చేసుకుంటే పెళ్ళి మీరు చేసుకోకపోయినా నష్టం లేదు, దేశానికి సొసైటీకి వచ్చే నష్టమేమి లేదు, అలా ప్రశాంతంగా బతికేయండి. బట్ చేసుకున్నాము అంటే కనుక మీరు కనీసం మీ ఇద్దరన్నా కలిసి ఉండటానికి ట్రై చేయండి, అంతవరకు చేయండి అని నా ఒపీనియన్. చిన్న చిన్న అడ్జస్ట్మెంట్లు ఉన్నా ఎలా ఉన్నా చేసుకుని అలాంటి వాళ్ళని కొంతమంది నిజంగా మనం ఆదర్శంగా తీసుకోవాలి ఇప్పుడు జనరేషన్ పిల్లలైతే. నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను. జస్ట్ ప్రతి ఇన్సిడెంట్ నేను చూసింది విన్నది నేను మీతో ఎలా అయితే షేర్ చేసుకుంటూ ఉంటానో ఈరోజైతే ఈ ఇన్సిడెంట్ అయితే నేను మీకు అయితే షేర్ చేసుకుందామని అయితే అనుకుంటున్నాను. అలానే చూసిన వీడియోస్ చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ చేయండి మీకు నచ్చితే, అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అండ్ ప్లీజ్ కోఆపరేట్ చేయండి. నేను మాట్లాడే మాటల్లో ఏదన్నా ఏదన్నా చిన్న చిన్న తప్పులు కనిపించినా లేకపోతే ఏదన్నా ఉన్నా సరే పెద్ద మనసుతో ప్రతి ఒక్కళ్ళు నన్ను మీ ఆడపిల్లగా నన్ను నన్ను కోఆపరేట్ చేయండి, ఎక్స్క్యూజ్ చేయండి. ఓకే అండి, all of you take care, bye.